Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా యమ్మీగా పాలకూర ఆలూ కర్రీ ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. చక్కగా ఈ రెండింటి కాంబినేషన్లో మనం కర్రీ చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. అలాగే పాలకూర అంటే చాలామందికి ఇష్టం ఉండదు కదా, అలాంటి వారి కోసం చక్కగా ఇలా చేసి పెట్టారనుకోండి ఎమ్మీగా తినేస్తారు, అంత బాగుంటుందండి. చూస్తుంటేనే లుక్ వైజ్గా ఎమ్మీగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీలో కూడా చేసుకుని తీసుకోవచ్చండి, చాలా రుచిగా ఉంటుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టేసి దీంట్లోకి ఒక 1.5 కరెక్ట్ వరకు కూడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత పోప్స్ అన్నీ కూడా వేసుకొని, అలాగే ఒక 2 చిల్లిని తుంపేసి వేసుకొని, వీటితో పాటు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను ఆలూని కట్ చేసుకున్నానండి. ఒక 2 ఆలు తీసుకుని వాటిని ఇట్లాగా మీడియం సైజ్గా కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసుకుని ఉంచుకున్నాను. ఇక కట్ చేసి పెట్టుకున్న ఆలు వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలుపుకోవాలండి. కలుపుకొని కొంచెంసేపు మనం ఫ్రై అవ్వనివ్వాలి. ఇలాగ కొంచెంసేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్నానండి పాలకూరని. కట్ చేసి పెట్టుకుని ఈ పాలకూర వేసుకొని మరొకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి ఈ కర్రీ, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా ఈ రెండింటిని కూడా ఇలాగ కలుపుకోవాలండి. ఇలాగ కలుపుకొని మరి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. మరి కొంచెం సేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను ఒక టొమాటోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు కూడా వేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుని మరి కొంచెం సేపు మనం ఫ్రై చేసుకోవాలి. మరి కొంచెం సేపు ఫ్రై అయిపోయిన తర్వాత మనం మూత తీసుకుని దీంట్లోకి కొంచెం పసుపు అలాగే కొంచెం రాక్ సాల్ట్ కూడా వేసుకుని ఇలాగ మరొకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంకో సైడు ఇక్కడ మనం వెల్లుల్లి కారానికి రెడీ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి ఒక హాఫ్ గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకుని దీంట్లోకి ఒక 5 వరకు ఎండుమిర్చి అలాగే ఒక 4-5 వరకు కూడా వెల్లుల్లిని వేసుకొని కొంచెంసేపు వీటిని ఫ్రై అవ్వనివ్వాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకుని కొంచెంసేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇక స్టవ్ ఆపేసుకొని ఇప్పుడు వీటిని ఒక చిన్న రోల్ తీసుకుని దాంట్లోకి వేసుకుని మనం చక్కగా వెల్లుల్లి కారాన్ని రెడీ చేసుకోవాలండి. ఇలాగ అప్పటికప్పుడు మనం వెల్లుల్లి కారం రెడీ చేసుకుని కనుక కర్రీలో వేసుకున్నామంటే ఎంతో టేస్టీగా గుమగుమలాడుతూ చాలా బాగుంటుందండి రుచి.
చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి వెల్లుల్లి కారం రెడీ అయిపోయిందండి. ఇక మనం ఒకసారి మూత తీసుకుని మరొకసారి కలుపుకొని చూసుకుందాము మనకి కర్రీ రెడీ అయిపోయిందా లేదా అనేది. ఇక్కడ మనకి ఆలు అలాగే పాలకూర కూడా చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇలాగ ఫ్రై అయిపోయిన ఈ ఆలు పాలకూరలోకి ఇక ఇప్పుడు మనం రెడీ చేసుకున్నాం కదా ఈ వెల్లుల్లి కారం, ఇక ఈ వెల్లుల్లి కారం వేసుకుందాము. ఇలాగ ఈ వెల్లుల్లి కారం మొత్తం కూడా వేసుకుని మరొకసారి మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలాగ మనం అప్పటికప్పుడు ఇలాగ వెల్లుల్లి కారం రెడీ చేసుకుని వేసుకోవటం వల్ల మనం చేసే ఈ కర్రీ టేస్టీగా ఉంటుంది. ఇక ఆల్రెడీ మనం ఇక్కడ మిర్చిని యూజ్ చేసాం కదా, ఇక మనం ఓన్లీ ఒక 1 స్పూన్ వరకు కారం వేసుకున్నానండి. వేసుకొని మరొకసారి మొత్తం కూడా కలుపుకొని మరి కొంచెం సేపు ఫ్రై చేసుకున్నాను. మరి కొంచెం సేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు ఫైనల్గా దీంట్లోకి కొంచెం ధనియా పౌడర్ వేసానండి. ధనియా పౌడర్ వేసుకొని మరొకసారి మొత్తం కూడా కలుపుకొని ఇక స్టవ్ ఆపేసుకుని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నామనుకోండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే మన పాలకూర ఆలూ కర్రీ రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరూరించేలాగా ఎంతగానో బాగుంది కదా, చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.